ముఖ్యమైనది చాలా సులువుగా చేసేది అర్ధ ఉష్ట్రాసనం. మీరు ఇలాగ మండూకాసనంలో వజ్రాసనంలోకి వచ్చి వెనక్కి తిరిగినా నువ్వు హిప్ మీద చేతులు పెట్టుకోవాలి. అప్ హిప్ మీద చేతులు పెట్టుకుని వెనక్కి తిరగండి. Hernia people, heart patients should not do this. ఒకవేళ చేస్తే జాగ్రత్తగా చేయండి. ఊపిరిని చాలా అద్భుతంగా తయారు చేసేటటువంటి, మీ ఊపిరితిత్తుల యొక్క వైశాల్యాన్ని పెంచేటటువంటిది. 5 లీటర్ల గాలి పట్టాలి. పట్టేలాగా మనం బెండ్ అవుతున్నామా? లేదు. గాలి వదిలిపెడుతూ ముందుకు రండి. ఇప్పుడు దీని నుంచి మనం దీనికి అక్కలాంటి ఇంకొక ఆసనాన్ని చేయబోతున్నాం. దాని పేరు ఉష్ట్రాసనం. ఇప్పుడు మనం చేసింది అర్ధ ఉష్ట్రాసనం. దీనికి పాదాలు నించోబెట్టండి. నించోబెట్టి పట్టుకోగలిగినంత వరకు హీల్ మీద ఇక్కడ 4 వేళ్ళు ఇటువైపు ఉండాలి, అవతల వైపుకి బటన్ వేళ్ళు ఉండాలి. ఆ ప్రకారం చేయండి. ఒకవేళ చేయలేకపోతే ఒకవైపు పట్టండి, రెండో లేదా అర్ధ ఉష్ట్రాసనం చేయండి. వంగడం కంపల్సరీ. నెమ్మదిగా వంగండి. ఎంత వంగగలిగితే అంత వంగండి. Flexibility, your spine is flexible, you can live 100 years without any ailment of backbone. అది మనం నేర్చుకోవాల్సినటువంటిది. నెమ్మదిగా మామూలుగా వజ్రాసనంలోకి వచ్చేయండి. మనం కూర్చుని వెనక్కి వంగే ఆసనాన్ని చేసాం. ఇప్పుడు కూర్చుని ముందుకు వంగేటటువంటి ఆసనాన్ని చేయబోతున్నాం. అంటే మన వెన్నుపూసని వెనక్కి వంచాం, ముందుకు వంచబోతున్నాం. ఇప్పుడు కొంచెం వెనక్కి వంగు. కాళ్ళని విస్తరింప చేయండి. శశకాసనం. కుందేల్ని చూసి నేర్చుకున్నాం ఇది. శశకము అని చెప్పంటే ర్యాబిట్. కొంచెం బెండ్ అవ్వండి వెనక్కి, పైకి ఆ చేతులకే చూడండి, గాలి పీల్చుకుంటూ. ఇప్పుడు గాలి వదిలిపెడుతూ ముందుకు వంగి మీ చేతులు, మోచేతులు, నుదురు, ముక్కు, గడ్డం అన్నీ నేలకు తగిలేలా చూడండి. ఇంకా మీరు బాగా చేస్తే మీ పొట్ట కూడా తగిలేస్తుంది. చాలామందికి పొట్ట కూడా తగిలేస్తుంది. చాలా అద్భుతమైనటువంటి ఆసనం ఇది. రెస్టింగ్ పోజ్, రెస్ట్ తీసుకోండి. గాలి పీల్చుకుంటూ పైకి లేవండి, గాలి వదిలిపెడుతూ ముందుకి రండి. మళ్ళీ గాలి పీల్చుకుంటూ పైకి లేవండి, గాలి వదిలిపెడుతూ ముందుకు రండి. Take rest. శరీరాన్ని లూజ్ చేసుకోండి. గాలి పీల్చుకుంటూ పైకి లేవండి. రెండు కాళ్ళని దగ్గరకు తెచ్చుకోండి. ఇప్పుడు మనం వక్రాసనం చేయబోతున్నాం. వక్రము అని చెప్పంటే వంకర. ఆ వంకరగా మన నడుముని, మన వెన్నుపూసని అటు ఇటు తిప్పడం. ఇది చక్కటి అభ్యాసం అంటే not only for your me లివర్కి చాలా మంచిది, మీ ప్యాంక్రియాస్కి చాలా మంచిది. కర్ణాటిక్ యోగాలో ఇది చిన్న ఆసనం కింద లెక్క. దీనికి అన్నయ్యలు చాలామంది ఉన్నారు. అర్ధమత్స్యేంద్రాసనము, పూర్ణమత్స్యేంద్రాసనము, రీశాసనము, ఇలా చాలా ఆసనాలు ఉన్నాయి మన బ్యాక్ కోసం, ఇక్కడ ఉన్నటువంటి అవయవాల కోసం. ఇందులో మనం చేసేటువంటి రెస్ట్ తీసుకున్నారు కదా, చాలు కదా. ఇప్పుడు కాళ్ళని చాపిన తర్వాత మీ కుడి కాలుని ఇటువైపు ఉంది, నువ్వు లెఫ్ట్ సైడ్ ఈయన సైడ్ చూడండి. చేసిన తర్వాత మీరు చేయవలసినటువంటిది కుడి చేతిని ఎడమ హిప్, ఈ కాలు యొక్క హిప్ దగ్గర పెట్టాలి. ఇలా పెట్టంగానే మీరు తిరుగుతారు. అడ్డం తిరగంగానే ఈ చెయ్యి ఇలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇలా పట్టుకోండి. పట్టుకోలేకపోయారనుకోండి బెంగపడద్దు. సాధనా సాధ్యతే సర్వం, అన్నీ వస్తాయి. మీరు రాకపోతే ఇలా పట్టుకోండి, నేను ఇప్పుడు పట్టుకున్నట్టు. అలా తిరిగినా అదే ఫలితం వస్తుంది. రైట్. ఇప్పుడు కాళ్ళు మారుద్దాం ఈ కాలుతో. ఇదే ఆసనాన్ని రాని వాళ్ళు కూడా వేరే పద్ధతిలో చేయొచ్చు, ఇదే ప్రయోజనాన్ని పొందొచ్చు. ఎలాగా అని చెప్పంటే చేతులు ఇలా మోకాళ్ళ మీద పెట్టుకుని మామూలు పొజిషన్లోకి వచ్చేయండి. చేతులు ఇలా పెట్టుకుని ఈ చేతిని ఇలాగా, ఈ చేతిని ఇలా నెమ్మదిగా అటు ఇటు చేస్తే చాలు, అదే ప్రయోజనం కలుగుతుంది. స్పైన్కి సంబంధించినంత వరకు అద్భుతమైనటువంటి ప్రయోజనం. మీరు కొంచెం ఇలా వెనక్కంట వెళ్ళాలి. ఇక్కడే పెడితే ఏం రాదు, ఇక్కడ కంటా పెట్టడం మొదలు పెడితే ఈ షోల్డర్స్ తిరుగుతాయి. ఈ బోర్లా పడుకుని చేసేటువంటి ఆసనాలు హాయిగా పడుకోండి.
కాళ్ళు మీ మ్యాట్ మీద అటేపుకి ఇటేపుకి పెట్టుకోండి. పడుకోబెట్టేడు కాళ్ళని. కుడికాలు కుడివైపుకి, ఎడంకాలు ఎడంవైపుకి పడుకోవాలి. చేతులు ఎడం చేతి మీద కుడి చేయి పెట్టుకోండి. ఎడమ చెవి కానీ కుడి చెవి కానీ ఆనించండి. ఆనించిన తర్వాత మీ హిప్ జాయింట్స్, పెల్విక్ జాయింట్స్ వాటిని లూజ్ చేయండి. అలాగే షోల్డర్ జాయింట్స్ వాటిని కూడా లూజ్ చేయండి. మీరు షోల్డర్ జాయింట్స్ లూజ్ చేయగానే నిద్ర స్థితి లాంటి స్థితిలోకి వస్తారు. గడ్డం కింద చేయి పెట్టుకుంటే నిద్ర రాదు, కానీ మంచి రెస్ట్ వస్తుంది. చేతుల మీద మన చెవులు పెట్టుకుంటే నిద్ర లాంటి స్థితిలో గడిపోతారు. ఇప్పుడు నిద్రపోకండి. ఇది మకరాసనం, క్రొకడైల్ పోజ్. ఇందులో చాలా ఉన్నాయి, అవి నెమ్మదిగా మనం సాధన చేయొచ్చు. ఇప్పుడు మీరు మీ షోల్డర్స్ని దృష్టిలో పెట్టుకుని మీ చేతుల్ని మీ ఛాతీ పక్కన పెట్టండి. అలా పడుకుని కాళ్ళు రెండు దగ్గరగా చేర్చండి. హీలు హీలు తగిలేలాగా, టో టో తగిలేలాగా పెట్టగలిగితే చాలా బాగుంటుంది. నెమ్మదిగా మీ మోచేతులు నేలకు ఆనుకునేలాగా చేయండి. ఇది భుజంగాసనంలో చిన్నది, మోచేతులు ఉంటాయి. స్పింక్స్ పోజ్, చిన్న పాము, భుజంగాసనంలో చిన్నది. డౌన్. ఇప్పుడు మోచేతులు తగలకుండా నేల మీద పైకి లేవడానికి ట్రై చేయండి. అప్. ఈ పాము కొంచెం పెద్దది కదా, ఈ పాము చాలా పెద్దదైపోయింది. డౌన్, ఇంకా కిందకి. అప్పుడు మీ వీటి మీద, బైసెప్స్ మీద ఎక్కువ ప్రభావం పడుతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే పూర్తిగా చాపండి, పూర్తిగా చాపండి. ఈసారి చేతులు ఇక్కడ బెండ్ రాకూడదు. అప్, పూర్తిగా చూడడం 12 సూర్యుడిని చూడాలి. డౌన్. 33 పూసల్ని కూడా అద్భుతంగా తయారు చేస్తుంది. రోజుకు మీరు ఇది ఒక 100 సార్లు చేస్తే ఎక్సర్సైజ్లా చేయొచ్చు. 5 మినిట్స్ పడుతుంది 100 సార్లు చేయడానికి. నాన్న ఒకసారి చేసి చూపించి చూడండి ఎలా చేస్తుంది. అప్, డౌన్. చాలు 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 చాలు. ఇప్పుడు ఈ కింద ఉన్నటువంటి వెన్నుపూసల కోసం మనం చేయబోతున్నాము. చేతుల్ని తొడల కింద పెట్టుకుని కాళ్ళని ఎత్తేటటువంటి కార్యక్రమం. దీంట్లో మీరు చేయవలసినటువంటిది మీ శక్తిని ఉపయోగించండి. పొత్తి కడుపులో ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నట్లయితే ఇది చేయకండి.
నెమ్మదిగా రెండు కాళ్ళని దగ్గరికి పెట్టుకుని, చేతులు తొడల కింద పెట్టుకుని, గడ్డం నేల మీద పెట్టి గాలి పీల్చుకుంటూ రెండు కాళ్ళు పైకెత్తండి. చాలా పైకెత్తగలరు. అక్కడ ఎవరో ఒక ఆయన ఎత్తారు, మా పిల్లడు అనుకుంటాను. Down, up, down, up, down. ఈ రెండు ఆసనాలు చేస్తే చాలు, మీకు వెన్నుముకకు సంబంధించినటువంటి సమస్యలన్నీ తగ్గుతాయి. వీటిని వేగంగా చేస్తే అవి ఎక్సర్సైజ్ అవుతుంది. ఆ ఎక్సర్సైజ్ లాగా చేస్తే కూడా వెయిట్ తగ్గుతారు. రైట్? నెమ్మదిగా లెఫ్ట్ సైడ్కి తిరిగి మీరు భుజంగాసనాన్ని శలభాసనం నుంచి ముందుకు వంగేటటువంటి, వెయిట్ లాస్ అయ్యేటటువంటి, పొట్ట తగ్గేటటువంటి ఆసనాల్ని చేయబోతున్నారు. లెఫ్ట్ సైడ్కి తిరగండి. కొందరు రైట్ సైడ్కి అంటారు. లెఫ్ట్ సైడ్కి తిరిగేసి వీపు నేల మీద ఆనేలాగా, వీపు నేల మీద ఆనుకునేలాగా మీరు చేస్తే మీ ఆసనాలన్నీ కూడా మధ్యలో రెస్ట్ తీసుకుంటూ ఉంటే చాలా హాయిగా ఎంజాయ్ చేస్తూ చెయ్యొచ్చు. మీ పొట్ట తగ్గిపోవాలి. పొత్తి కడుపులో ఉన్నటువంటి అవయవాలు చాలా అందంగా, చక్కగా, ఆరోగ్యంగా పనిచేయాలి అని చెప్పి అనుకుంటే ఇప్పుడు మీ చేతుల్ని తొడల పక్కన పెట్టండి, నేల మీద పెట్టేయండి, కాళ్ళు రెండు దగ్గరికి చేర్చండి. నెమ్మదిగా రెండు కాళ్ళని ముందుకు నొక్కి పెట్టండి. అక్కడ నుంచి జానుడి నుంచి మూరుడు దాకా 30 డిగ్రీస్ యాంగిల్లో రెండు కాళ్ళని ఎత్తి అట్టే పెట్టండి. అప్. బొడ్డు కింద ఉండే బొజ్జు తగ్గిపోతుంది. నా బొడ్డు కింద ఉండేటువంటి బొజ్జు తగ్గిపోతుంది. మా యోగా క్లాస్లో 100 అంకెలు లెక్కెడతాను, మీకు 5 అంకెలు లెక్కెడుతున్నాను. 1 2 3 4 5 6 7 చాలు, మర్చిపోయాను. ఇప్పుడు మీరు మీ కింద బొజ్జు తగ్గిపోయింది అనే విషయాన్ని గమనించారు. ఇప్పుడు రక్త ప్రసరణ పొత్తి కడుపులోకి బాగా వెళ్ళాలి. వెడితే మన యొక్క అక్కడ ఉన్నటువంటి అవయవాల యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. పీసీఓడి, పిల్లలు పుట్టకపోవడంతనం, ఇలాంటి సమస్యలు పోవాలి అని చెప్పంటే మనం అది బాగా చేయగలగాలి.
వెరికోస్ వెయిన్స్ ముఖ్యంగా దానికోసం మీరు రెండు కాళ్ళని 90 డిగ్రీస్ ఉండేలాగా ఎత్తగలగాలి. అప్, డౌన్, అప్, డౌన్. ఇప్పుడు మీరు వెల్లకితలా పడుకుని నడుం నొప్పి కోసం చేసేటువంటి ఒక ఆసనాన్ని చేయబోతున్నారు. దాని పేరు సేతుబంధాసనం లేదా కంధరాసనం. దీనికోసం మీరు కాళ్ళని దగ్గరగా చేర్చుకోండి, మీ హీల్ హిప్కి తగిలేలాగా. ఇది పడుకుని చేసే ఉష్ట్రాసనం. ఉష్ట్రాసనంలో మెడ వెనక్కి సాగుతుంది, ఇందులో మెడ ముందుకు నొక్కుకుంటుంది. అది దీని యొక్క స్పెషాలిటీ. నడుముని పైకి ఎత్తండి. ఆడపిల్లలు బాగా చేయవలసినటువంటి ఆసనం ఇది. నడుము నొప్పికి మంచి మందు. మీరు ఇది చేస్తే మీ నడుము నొప్పి అద్భుతంగా తగ్గుతుంది. డౌన్. ఇప్పుడు మనం చేయబోతున్నాము పవన ముక్త ఆసనం. నడుముని వెనక్కి తిప్పాం కదా, ఇందులో ఉండి కిందకి చేసేటువంటిది. రెండు కాళ్ళని మీ మోకాళ్ళతో పట్టుకుని ఆ రెండు కాళ్ళ మధ్యలో మీ గడ్డం పెట్టండి. ఇదే ఆసనాన్ని మీరు ఎక్కువసేపు చేస్తే పొత్తి కడుపు దగ్గర నుంచి లివర్ దాకా ఉన్నటువంటి అన్ని అవయవాలు కూడా ఆరోగ్యాన్ని సంతరించుకుంటాయి. అక్కడ నుంచి బ్లడ్ పైకి వెళ్ళిపోతుంది. మీరు విప్పిన తర్వాత తిరిగి అక్కడికి కొత్త బ్లడ్ రావడం మొదలెడుతుంది. కొత్త బ్లడ్, ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఎప్పుడైతే వచ్చిందో అది చాలా బాగా ఇదవుతుంది. మీరు ఊగగలిగితే ముందుకి వెనక్కి ఊగొచ్చు, సైడ్కి కూడా ఊగొచ్చు. చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఇప్పుడు ఆసనాలన్నింటినీ కూడా మీరు చక్కగా ప్రాక్టీస్ చేశారు. కొద్దిసేపు శవాసనం వేద్దాం. హాయిగా పడుకోండి. శవాసనం వేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎలా చేయాలి అని చెప్పంటే, కుడికాలు కుడివైపుకి పడిపోవాలి, ఎడంకాలు ఎడమవైపుకి పడిపోవాలి, అరచేతులు రెండు పైకి ఉండాలి, నడుం పక్కన ఒక బెత్తడి గ్యాప్ ఉండాలి. అలా ఉన్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి రెస్ట్ వస్తుంది.
ఈ ఆసనం అనంతరం ప్రాణాయామంలో పెడతారు.
మీ హీల్ జాయింట్స్ని లూజ్ చేయండి, నీ జాయింట్ని లూజ్ చేయండి, హిప్ జాయింట్ని లూజ్ చేయండి. మీ వీపు అంతా నేలకు తగిలేలాగా అటు ఇటు సర్దుకోండి. మీ షోల్డర్స్ని లూజ్ చేయండి. మీ చేతి వేళ్ళ దగ్గర నుంచి షోల్డర్ వరకు నెక్ జాయింట్ని లూజ్ చేయండి. I am relaxing, I am relaxing. మీకు మీరు సజెషన్ ఇచ్చుకోండి.
ఏం చేస్తాను
ఓకే, నెమ్మదిగా తిరిగి యథార్థ స్థితిలోకి రావడం కోసం డీప్ ఇన్హేలేషన్స్ 3-4 తీసుకోండి.
చేస్తాను. వాటర్
దీర్ఘంగా శ్వాసించండి.
లేకపోతే అయిపోతుంది.
లెఫ్ట్ సైడ్కి తిరగండి.
ఒకసారి 10:30 మళ్ళీ అయిపోతుంది.
లేచి కూర్చోండి.